Hi hello, welcome back to Raji gari ruchulu. ఇవాళ వీడియోలో లెమన్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అంత సింపుల్గా ఉంటుంది. ఇది తెలియని వాళ్ళైతే ఎవరూ లేరు. ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక వేరుశనగపప్పు, పచ్చెనపప్పు వేసుకుందాం. అలాగే కాజు ఉంటే కూడా వేసుకోండి. ఈ జీడిపప్పు మీ ఇష్టం, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవి లైట్గా ఫ్రై చేసుకుందాము, మాడిపోకుండా. కొంచెం ఫ్రై అయ్యాక ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుందాము. మెంతులు ఉంటే కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ నేను మెంతులు అయితే వేయట్లేదు. అలాగే ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇది మనకి లెమన్ రైస్కి కొంచెం కారంగా మంచి టేస్ట్తో బాగుంటుంది. ఇలా పచ్చిమిరపకాయ లైట్గా ఫ్రై అయ్యాక దీంతోపాటు కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే పసుపుని మళ్ళీ ఒకసారి లైట్గా ఫ్రై చేసుకుందాం. అంతా సిమ్లోనే చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక సాల్ట్ కూడా వేసుకోవాలి. మన రైస్కి ఎంత సరిపోతుందో అంతవరకు వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక నిమ్మకాయని కట్ చేసి సగం నిమ్మకాయ వేసుకున్నాను. ఇది పెద్ద నిమ్మకాయ. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకొని బాస్మతి రైస్ వేసుకోవాలి. మీరు బాస్మతి ఉంటే వేసుకోవచ్చు, లేదా నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. ఒకవేళ బాస్మతి రైస్ వేసుకుంటే ఇలా లైట్గా కలుపుకోవాలి చిన్నగా, లేదంటే తునిగిపోతుంది రైస్. ఇది బాగా కలుపుకుంటూ కొంచెం చిన్నగా కలుపుకుంటూ దించుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దించేసుకోండి. మన పులిహోర రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇది దేవుడి ప్రసాదాన్ని కూడా తీసుకెళ్ళచ్చు. చాలా గుళ్ళల్లో కూడా ఇట్లా ప్రసాదంగా పెడతారు కదా, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. నెక్స్ట్ కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.